ప్రజలందరిపై ప్రభు చల్లని దీవెనలు ఉండాలి. మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు గారు. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తాడువాయి గ్రామంలో నూతనంగా నిర్మించిన తిరు కుటుంబ దేవాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు గారు మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు మాట్లాడుతూ ఆ ప్రభువు చల్లని దీవెనలతో నియోజకవర్గం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. దేవాలయం నిర్మాణంలో తన వంతు సహాయం అందించడం తనకెంతో సంతోషంగా ఉందని మాజీ శాసనసభ్యులు అన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో ఉంటూ అందరికీ అండగా ఉంటానని తెలిపారు. అనంతరం గుంటూరు రోమన్ క్యాథలిక్ మిషన్ పీఠాధిపతులు శ్రీ శ్రీ మహాఘన చిన్నబత్తిని భాగ్యయ్య మాజీ శాసనసభ్యుల వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మరియదళ సభ్యులు, గుడి పెద్దలు, విశ్వాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.